చందమామ దేవీ భాగవతం తొమ్మిదవ భాగం శశికళా స్వయంవరం. సుదర్శనుణ్ణి పెళ్లాడే ఆలోచన మానుకోమని చెప్పినందుకు శశికళ తల్లితో ఇలా అన్నది. అమ్మా, అతను అడవిలో ఉన్నా పట్నంలో ఉన్నా అతని వద్ద ధనం ఉన్నా లేకున్నా నా మనసు అతన్ని తప్ప మరొకరిని కోరదు. విధి లిఖితాన్ని బ్రహ్మ కూడా మార్చలేడు కదా. భర్తకు ఆనందంగా సేవ చేసే మనిషికి స్వర్గము మోక్షము సమస్తము కలుగుతాయి కదా. అమ్మా, నా భవిష్యత్తు మహాదేవి నిర్ణయించింది. నాకు ఇష్టమైన వాడు సుదర్శనుడే. శశికళ తల్లి తన కూతురన్న మాటలు భర్తకు చెప్పింది. స్వయంవరం దగ్గర పడుతున్నది. సుదర్శనుడు రాలేదు. శశికళ తనకు హితుడైన ఒక బ్రాహ్మణుణ్ణి రహస్యంగా పిలిపించి అతనితో, అయ్యా, మా తండ్రి గారికి తెలియకుండా నువ్వు భరద్వాజాశ్రమానికి వెళ్ళి సుదర్శనుణ్ణి కలుసుకుని నేను చెప్పానని చెప్పు. అంబ నన్ను సుదర్శనుణ్ణే పెళ్లాడమన్నది. నాకు స్వయంవరం జరగబోతున్నది. రాజులంతా వచ్చి విడిది చేసి ఉన్నారు. నా మనస్సు నీ మీద నిలిచి ఉన్నది. కాని సుదర్శన, నువ్వు రాలేదు. నేను నిన్ను తప్ప మరొకరిని వరించను. నిన్ను పెళ్లాడలేని పక్షంలో అగ్నిలో దూకేస్తాను. ప్రాణాలతో ఉండేది మటుకు కల్లా. అంబ దయ వల్ల మనకు సమస్త శుభాలు చేకూరుతాయి. ఆమె మాట వృధా కాదు. ఆ జగన్మాతను నమ్మి నువ్వు తప్పకుండా రావాలి, నన్ను చేపట్టు అని చెప్పింది. ఆ బ్రాహ్మణుడు శశికళ సందేశంతో పాటు దక్షిణ కూడా పుచ్చుకుని భరద్వాజాశ్రమానికి వెళ్ళి సుదర్శనుణ్ణి కలుసుకుని సంగతి అంతా చెప్పాడు. బ్రాహ్మణుడు చెప్పినదంతా విని సుదర్శనుడు ఆలోచించి వెంటనే స్వయంవరానికి బయలుదేరాడు. మనోరమ గుండెల్లో రాయి పడింది. ఆమె ఆపుకోలేని దుఃఖంతో కొడుకుతో ఇలా అన్నది. నాయనా, అంతమంది రాజులు ఉన్న చోటుకి తోడు ఎవరూ లేకుండా ఒంటరిగా వెడతావా? నీ పాలిటి యముడు కదా యుధాజిత్తు, అక్కడికి తప్పకుండా వస్తాడు. నాకు పుత్రశోకం తెచ్చిపెట్టకు. నాయనా, నా మాట కాస్త విను. ఇలా అన్న తల్లితో సుదర్శనుడు, అమ్మా, దేవి ఆజ్ఞ పాలించే నాకు కీడు ఎలా కలుగుతుంది? ఇంకొకడి బలం చూసి నేను భయపడతానా? క్షత్రియ స్త్రీ కంటతడి పెట్టవచ్చునా? కానున్నది కాక మానదు, సుఖదుఖాలు కావడి కొండలు అని తల్లికి ధైర్యం చెప్పి నిషాదరాజు ఇచ్చిన రథం ఎక్కి బయలుదేరబోయాడు. అప్పుడు మనోరమ అతన్ని దీవించి, నాయనా, నిన్ను విడిచి క్షణం ఉండటమైనా నాకు ఎంతో కష్టం. నిన్ను చూసుకుంటూనే కదా ఇంతకాలము హాయిగా గడిపాను. ఇప్పుడు నాకీ కష్టం ఎందుకు కలిగిస్తావు? నన్ను కూడా నీ రథం మీద తీసుకుని వెళ్ళు అన్నది. సుదర్శనుడు సరేనని సైరంధ్రితో సహా తన తల్లిని రథం మీద ఎక్కించుకుని కాశీనగరం చేరాడు.
స్వయంవరానికి వచ్చిన రాజులకందరికీ చేసినట్లే సుబాహు సుదర్శనుడికి ఎదురు వచ్చి అతనికి విడిది చూపించి పరిచారకులను నియమించాడు. స్వయంవరానికి తన మనవడితో సహా వచ్చిన యుధాజిత్తు ఇతర రాజులు సుదర్శనుణ్ణి చూసి, తగుదునమ్మా అని సుదర్శనుడు స్వయంవరానికి వచ్చాడయ్యా, రాజుల కొడుకులను రారాజుల కొడుకులను కాదని రాజకుమార్తె తననే వరిస్తుందనుకున్నాడో ఏమో, ఏమైనప్పటికీ చెప్పలేం, నవ్విన నాపచేనే పండిందంటారు కదా అనుకున్నారు. ఆ మాట మీద యుధాజిత్తు, ఈ సుదర్శనుణ్ణి నేను చంపేస్తాను అన్నాడు. అది విని కేరళ రాజు, ఇది ఇచ్ఛాస్వయంవరం, వధువు వచ్చిన వాళ్లలో తనకు ఇష్టమైన వాణ్ణి భర్తగా స్వీకరిస్తుంది, అందుకు మిగిలిన వాళ్ళు ఆమోదించి తీరాలి, లేకపోతే ఈ రాజులకు మర్యాద తెలీదు అనే మాట వస్తుంది. అది అలా ఉంచు, నువ్వు ఈ సుదర్శనుడి రాజ్యం అక్రమంగా కాజేసి నీ మనవడికి కట్టబెట్టావు. స్వయంవరంలో నీ మనవడే నగ్గవచ్చు కదా, సుదర్శనుడే నిన్ను ఏమైనా చేస్తాడేమో చూసుకో. ఏమైనా ధర్మం జయిస్తుంది, సత్యం వృద్ధి పొందుతుంది, దుర్మార్గానికి మాత్రం ఒడిగట్టకు. రాజకుమార్తె ఎంతమందిని వరించలేదు కదా, ఒక్కరిని వరిస్తుంది, మిగిలిన వాళ్ళు అసూయ పడరాదు అన్నాడు. అలా అన్న కేరళ రాజుతో యుధాజిత్తు, నువ్వు చెప్పినట్లు ఇది ఇచ్ఛాస్వయంవరమే, ఉన్న వాళ్ళల్లోకి ఎక్కువ యోగ్యుణ్ణి రాజకుమార్తె వరిస్తే మాకు సంతోషమే. కాని ఇంతమంది తేజోవంతులు ఉత్తమోత్తములు అయిన రాజకుమారులు ఉండగా ఆమె ఊరు పేరు లేని వాణ్ణి ఎవరినో వరిస్తే మిగిలిన వాళ్ళంతా చూస్తూ ఊరుకోవలసిందేనా? సింహం భుజించేది నక్కకు దక్కటమా? ఏమిటి నువ్వు చెప్పే నీతి? బ్రాహ్మణులకు వేదాలు బలం, క్షత్రియుడికి విల్లు బలం, క్షత్రియ వివాహాలకు బలమే శుల్కం, ఈ వధువు బలం గలవాడి సొత్తు అన్నాడు. అది సుదర్శనుడికే అయితే అతన్నే తీసుకొని అని కొందరు పేచి పెట్టారు. స్వయంవరానికి వచ్చిన రాజుల మధ్య వాగ్వాదం పెరిగింది. సుబాహుణ్ణి పిలిపించారు. వారి వివాదం విని సుబాహుడు, రాజులారా, నా కూతురు సుదర్శనుణ్ణి మనస్ఫూర్తిగా వరించగోరుతున్నది. అతను అర్హుడు కాడంటే వినదు. అతను స్వయంవరానికి రానే వచ్చాడు. ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. వాగ్వాదాలు దేనికి అన్నాడు. సుబాహు వైఖరి తేలిపోయింది కనుక రాజులు సుదర్శనుణ్ణి పిలిపించి, నువ్వు ఒంటరిగా వచ్చావు. సేనలను వెంటబెట్టుకు వచ్చిన రాజకుమారులు అనేక మంది యుద్ధం చేసి అయినా సరే శశికళను పెళ్లాడే ఉద్దేశ్యంతో ఉన్నారు. నువ్వు ఏం చెయ్యగలవు? నీ తమ్ముడు శత్రుజిత్తు అమిత శౌర్యవంతుడు, మహాయోగ్యుడు, అందగాడు. అతనికి సహాయంగా అతని తాత ప్రత్యేకించి నిన్ను చంపటానికే వచ్చి ఉన్నాడు. నువ్వు రావటం ఎంత పొరపాటో ఆలోచించావా? నిన్ను ఎవరు పిలిపించారో, నువ్వు ఎందుకు వచ్చావో మరి. కాని ఉన్నమాట చెప్పాం, తరువాత నీ ఇష్టం అన్నారు.
వాళ్లతో సుదర్శనుడు, రాజులారా, మీ దయకు ఎంతో కృతజ్ఞుణ్ణి. కాని ఇంతదాకా వచ్చి భయపడి ఏం లాభం? నా భారమంతా నన్ను ఇక్కడకు పంపించిన మహామాతది. ఆమె నాకు ఏదో సహాయం చేయకుండా శత్రువులకు అప్పగిస్తుందా? నాకు శత్రువులు మిత్రులు అంటూ ఎవ్వరూ లేరు. అంతటా ఆ ఈశ్వరే కనబడుతున్నది. ఆమె వెళ్ళమంటేనే నేను ఈ స్వయంవరానికి వచ్చాను. నా మీద ఎవరైనా అలిగితే వాళ్ళు దేవికి శత్రువులవుతారు. నాకు సేనలు లేవంటారా? అవసరం లేదు. ఏ దేవి ఎంతటి దుర్బలుడికైనా బలము సంపద ఇస్తుందో ఆ దేవే నాకు బలం. ఇతర బలాలతో నాకు పని లేదు. శక్తులు అశక్తులు అంటూ ఉండరు. మహాశక్తి అనుగ్రహానికి పాత్రులైన వారే శక్తిమంతులు. అనుగ్రహం లేని వాళ్ళు బ్రహ్మాదులైన శక్తిహీనులే. నాకు జయం కలిగినా అపజయం కలిగినా అది జగదంబది కాని నాది కాదు. అందుచేత నన్ను గురించి చింతించకండి అన్నాడు. ఈ మాటలకు కొందరు రాజులు సంతోషించి, అయ్యా, నీ మాటలు ముమ్మాటికి నిజం, నువ్వు పుణ్యాత్ముడివి. కాని నీ మీద యుధాజిత్తు పగబట్టి ఉన్నాడు. ఆ విషయం మర్చిపోవద్దు సుమా అన్నారు. వాళ్ళు అలా అన్న మీదట సుదర్శనుడు వాళ్లతో, రాజులారా, నా మీద మీకు గల అనుగ్రహం కొద్దీ మీరీ మాట నాకు చెప్పారు. ఈ సృష్టిలో చావు ఒకరి ఆధీనంలో ఉండేది కాదు. ప్రాణి అయిన వాడు కర్మానికి కట్టుబడినవాడు, వాడికి స్వేచ్ఛ లేదు. కాలము, కర్మము, స్వభావము అనేవి మాత్రమే అంతా నిర్ణయిస్తాయి. కాలం రాకపోతే దేవుడు కూడా చంపలేడు. యమధర్మరాజు కూడా నిమిత్త మాత్రుడే. నా తండ్రిని చంపిన సింహము, మా తాతను చంపిన యుధాజిత్తు కూడా నిమిత్త మాత్రులే. ఒకవేళ చావు రావలసి ఉంటే తప్పించగలవాడు ఎవడు? ఒకరిని ఒకరు రక్షించేదేమిటి? దైవబలం ఉంటే వెయ్యి ఏళ్లు బ్రతకవచ్చు. నేను దైవాన్ని నమ్ముకుని వచ్చాను. నాకు అండగా ఉండే సేన కూడా దైవమే. నాకు శత్రువు ఉంటే అది కూడా దైవమే అన్నాడు. ఈ మాటలు విని అందరూ సంతోషించారు. సుదర్శనుడు తన విడిదికి వెళ్ళాడు. మరునాడు స్వయంవరం. సుబాహుడి ఆహ్వానం అందుకుని వచ్చిన రాజులందరూ సమావేశమై శశికళ కోసం ఎదురు చూస్తున్నారు. ఆమె ఎవరిని వరిస్తుందో అని కొందరు ఆశ్చర్యపడుతున్నారు. సుదర్శనుణ్ణి తప్ప మరొకరిని వరించదని కొందరు నమ్మకంగా చెబుతున్నారు. అలా అయితే యుద్ధం తప్పదని మరికొందరు ఇంకా నమ్మకంగా అంటున్నారు. మంగళవాద్యాలు మ్రోగుతూ ఉండగా శశికళ స్నానం చేసి అలంకరించుకుని పట్టుబట్టలు ధరించి చేతిలో ఇప్పపూల మాల పట్టుకుని చెలికత్తెలతో సహా వచ్చింది. కాని ఆమె ఒక స్తంభం వద్ద ఆగిపోయి తల వంచుకుని ఏదో ఆలోచిస్తున్నట్లు నిలబడింది. అది చూసి ఆమె తండ్రి సుబాహుడు నవ్వుతూ, అమ్మా చూడు, ఇవాళ ఇక్కడ ఎంతెంతో గొప్ప రాజకుమారులు, ఎంతో అందగాళ్ళు, ఎంతో కీర్తిమంతులు నిన్ను పెళ్లాడాలని వచ్చి ఉన్నారు. అన్ని విధాలా నీకు వేళల్లో నచ్చిన వాణ్ణి వరించు అన్నాడు. ఆ మాటకు శశికళ, వీరు కాముకులు, ఉన్మత్తులు, దుర్మార్గులు, పాపులును. సాధ్వి అయినది వీరి ఎదుటికి రాకూడదు. తన భర్తను తప్ప మరొకరిని చూడరాదు. ఈ రాజుల మధ్యకు రావటానికి నేను వెలయాలినా నాన్నా? నేను సుదర్శనుడి సొత్తును కదా. ఇతరులను నేను చూసే అవసరం ఏమున్నది? నన్ను నేను ఎందుకు అవమానించుకోవాలి? ప్రపంచం తలక్రిందులైనా నేను మరొకరిని వరించను. అందుచేత ఇవాళో రేపో నన్ను సుదర్శనుడికే ఇచ్చి పెళ్లి చెయ్యి అన్నది. సుబాహుడు ఇరుకున పడ్డాడు. అతనికి ఏం చెయ్యాలో తోచలేదు. వచ్చిన రాజులు మహాబలవంతులు, హెచ్చు సంఖ్యలో ఉన్నారు. బ్రతిమాలి పొమ్మంటే పోరు. తన కూతురికి నచ్చిన సుదర్శనుడికి గాలి తప్ప మరే అండా లేదు. వీళ్ళందరి చేత తనకు చావు తప్పేటట్లు లేదు. కూతురు కాస్త మృత్యుదేవత అయి కూర్చున్నది. ఇలా ఆలోచించి సుబాహుడు అతి వినయంగా రాజుల మధ్యకు వెళ్ళి చేతులు జోడించి, మహారాజులారా, దయామయులారా, మహాత్ములారా, నా తప్పు క్షమించి నా మీద అనుగ్రహం ఉంచి నేను ఇచ్చే కానుకలు పుచ్చుకుని దయచెయ్యమని నా ప్రార్థన. ఎన్ని విధాల చెప్పి చూసినా నా కూతురు మరొకరిని వరించనని నిరాకరించుతున్నది. దానికి అభము శుభము తెలియదు. నా మూలంగా మీకందరికీ నిష్కారణంగా శ్రమ కలిగింది. నా తప్పు మన్నించితే మీకు ఏనుగులు, రత్నాలు, గుర్రాలు, గ్రామాలు, దాసీలు, ధనము, ఇళ్ళు, తోటలు, నా రాజ్యమంతా ఇచ్చేస్తాను అంటూ ఎన్నో విధాల ప్రార్థించాడు. కాని అతనికి ఎవరూ ఎలాంటి సమాధానమూ ఇయ్యలేదు. యుధాజిత్తు మాత్రం కోపంతో పళ్ళు పటపటా కొరుకుతూ, ఏమిటి నువ్వనేది? బుద్ధి లేక నీ కూతుర్ని సుదర్శనుడికి ఇయ్య నిశ్చయించి వచ్చిన వాళ్లను వెళ్ళగొట్టలేక నక్కజిత్తులు అవలంబిస్తే మేమందరము మూర్ఖులమనుకుంటున్నావా? మొదటనే అనుమానం ఉన్నప్పుడు మూర్ఖుడివై ఇంద్రని ఎందుకు పిలిపించావు? పిలిపించిన వాడివి ఇప్పుడు ఏడ్చి ఏం లాభం? చూడు, నేను నీ మదం అణచి ఈ సుదర్శనుడి సంగతి ఏదో తేల్చి